హాయ్ అండి, amazon నుంచి మా చిన్నోడు ఆర్డర్ చేశాడండి. ఎంత బాగున్నాయి తెలుసా, చెప్తే అవి తెలుసుకునేది కాదు. మనం మాత్రము స్కిప్ చేయకుండా ఈ వీడియో మొత్తం చూద్దాము. నిజంగా amazon అండి, చాలా చాలా బాగున్నాయి. అదైతే మనమైతే ఓపెన్ చేద్దాము. ప్లాస్టిక్వి తొట్టిల్ లాంటివండి. ప్లా అది ఎంత గ్రాస్ లాగా ఎంత బాగుందో, నిజంగా చాలా చాలా బాగుంది. మనం ఇట్లా గ్రాస్ని పచ్చ చెట్టు మనం ఇట్లా చిన్న తొట్టిలో రౌండ్ తొట్టిలో పెడితే ఎంత బాగుంటుందో అంత బాగుందండి. మనం వాటర్ పోయాల్సిన అవసరం ఏమీ లేదు. ఇప్పుడు మొక్కలు తీసుకొచ్చుకొని పెట్టుకున్నాం అనుకోండి, చిన్న చిన్నవి క్రోటన్స్ మొక్కలు, దానికి వాటర్ పోయాలి. ఇంట్లో పెడితే కూడా గాలి రావాలి, అవి రావాలి, లేకపోతే చెట్టు అనేది చచ్చిపోతుంది. ఇలాంటివి మనం తీసుకొచ్చుకున్నాం అనుకోండి, నిజంగా దానికి వాటర్ పోయాల్సిన అవసరం లేదు, ఏమీ లేదు. అది దుమ్మి పట్టినప్పుడు మనం కొంచెం సర్ఫ్ నీళ్ళలు తీసి పెట్టుకున్నాం అనుకోండి, చాలా చాలా బాగుంటుంది. అదిగో చూడండి, ఓపెన్ చేశాక ఎంత బాగున్నాయో తొట్టిల్లాగా, అదిగో చిన్నగా, అదిగో ఎంత బాగుంది చూడండి. ప్లాస్టిక్దండి, చూస్తుంటే మాత్రం చాలా బాగుంది. మనమైతే షోకేస్ లాగైతే పెట్టుకోవచ్చు. చూస్తున్నారు కదా, చిన్న చిన్న పచ్చటి చిన్న ఆకుల్లాగా ఇది. అదైతే గ్రా కింద ఉన్న అయితే గ్రాస్ లాగా ఉన్నాయండి. ఎంత బాగున్నాయో చూస్తుంటే మాత్రం అబ్బాబ్బాబ్బా, నిజంగా చాలా చాలా బాగున్నాయండి. ఎంత రేట్ లేదండి, మూడు వందలేనండి. ఆ నాలుగు వచ్చినాయి మూడు వందలకి. చాలా చాలా బాగున్నాయి. మీకు కావాలంటే అమెజాన్లో ఆర్డర్ చేసుకోండి, మూడు వందలే. ఎంత బాగున్నదో అదిగో, మంచి కింద రౌండ్గా కుండిలాగా ఎంత బాగుంది చూస్తున్నారు కదా. అలాగా మంచి గ్రాస్ థిక్నెస్గా మన పచ్చటి గడ్డి పెడితే ఎలా ఉంటుందండి అలాగైతే ఉన్నది. స్టాండర్డ్గా ఉంది, చాలా బాగుంది. లైట్ వెయిట్లో కూడా అది పెట్టుకున్నామంటే ఇంట్లో మంచిగా పచ్చదనం అయితే కనిపిస్తుందండి. మనం ఇప్పుడు నిజం రియల్ మొక్కలు పెట్టుకున్నాం అనుకోండి, దానికి నీళ్లు పోయాలి, గాలి వెలుతురు రాకపోతే కూడా చనిపోతాయి. అందుకనే మనకి మంచిగా కొంచెం ఇంట్లో పచ్చదనంగా కనిపించాలి, చూడడానికి లుక్ ఉండాలి అంటే ఇదిగోండి ఇలాంటివి మాత్రం తీసుకొచ్చుకొని అయితే పెట్టుకోండి. చాలా బాగున్నాయి. ఎంత కాదండి, మూడు వందలే. రేటు కూడా ఏం ఎక్కువేం లేదు. అగో చూస్తుంటే ఎంత బాగుంది, మంచిగా అనిపించట్లే. చిన్న ఆకులు గ్రా చిన్న చిన్న ఆకులు పచ్చగా ఇట్లా వచ్చి ఇట్లా వేలాడుతున్నట్టుగా ఎంత బాగుంది చూసారా. ఆ గ్రాస్ అయితే నాకైతే చాలా చాలా బాగా నచ్చిందండి. ఆ గడ్డిలాగా మంచి ఎత్తుగా ఓ ఎదుగుతాయి చూసిరా అండి, గడ్డి అనేది వేపుగా ఎట్లా ఉంటుంది అది అట్లాగ వచ్చేసిందండి ఆకులు మాత్రం. చూస్తున్నారు కదా, నిజంగా మీకు నచ్చితే మాత్రం మీరు అమెజాన్లో ఆర్డర్ చేసుకోండి. మూడు వందలే రేటు కూడా చెప్తున్నా నేను, ఏమంత రేటు లేదు. చాలా చాలా బాగుంది. నచ్చితే మాత్రం తప్పకుండా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అదిగోండి ఎంత బాగున్నాయి.
షోకేస్లో అక్కడక్కడ పెట్టడానికనైతే మేమైతే ఆర్డర్ చేసాము amazon నుంచి. ఇంటికైతే వచ్చినాయి. ఎంత బాగున్నాయో చూస్తుంటే అయితే భలే అనిపిస్తున్నాయి అవి. వీటికి నీళ్ళు అవసరం లేదు, గాలి అవసరం లేదు, వెలుతురు అవసరం లేదు, మంచిగా అట్లా పెట్టుకోవచ్చండి. దుమ్ముకి ఇట్లా పడింది అనుకోండి, ప్లాస్టికే కదా, కొంచెం సరుపు నీళ్ళల్లో ముంచి తీసామంటే చాలా చాలా బాగుంటుంది. అగో ఊరికనే తెల్లగా అయిపోతాయి అవి, ప్లాస్టిక్ కాబట్టి. అగో టీపాయ్ మీద అయితే పెట్టినానండి, ఎంత బాగుందో. ఒక పచ్చడిది ఒక గ్రాస్ తీసుకొచ్చి అక్కడ తొట్టిలో, చిన్న తొట్టిలో పెట్టి ఆ టీపాయ్ మీద పెడితే ఎంత బాగుంటుంది అలా అనిపిస్తుంది. అక్కడైతే ఎంత బాగుందో చూస్తూ ఉంటే అయితే. పైన అయితే పెట్టినానండి, సెల్ఫ్ పైన నేను టీవీ స్టాండ్ ఉంటుంది కదా దానిపైన అయితే పెట్టాను. అగో గణేష్ దగ్గర కూడా పెట్టాను. ప్లాస్టిక్ అనండి, ఎంత బాగున్నాయో అమెజాన్లో చూస్తుంటే అయితే చాలా బాగుంది. తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.